Welcome to M C T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మత సామరస్యానికి ప్రతీక క్రిస్మస్ పండుగ, ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. madanapalle నియోజకవర్గంలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని క్రైస్తవులకు శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే. ప్రజల పాప పరిహారమునకు ప్రాణత్యాగం చేసిన దేవుడు యెహోవా, J C M church pastor Sunil Varakumar వెల్లడి. madanapalle నియోజకవర్గంలో క్రిస్మస్ సందర్భంగా విద్యుత్ దీపాలతో ఆకట్టుకున్న చర్చిలు, మందిరాలు. మత సామరస్యానికి ప్రతీక క్రిస్మస్ పండుగ అని ఎమ్మెల్యే షాజహాన్ బాషా కొనియాడారు. నేడు madanapalle పట్టణంలోని జేసీఎం చర్చ్ నందు క్రిస్మస్ వేడుకలలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈయన వెంట ఎమ్మెల్యే కుమారుడు జునైద్ అక్బరీ, టీడీపీ నాయకులు శివ, నీలకంఠ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ త్యాగాలకు ప్రతీకగా జరుపుకునే క్రిస్మస్ వేడుకలను నిర్వహిస్తున్న చర్చ్ కమిటీ సభ్యులకు ఎమ్మెల్యే శుభాకాంక్షలు అందజేశారు. క్రిస్మస్ పండుగ సందర్భంగా అందరికీ శుభాలు కలగాలని ఆకాంక్షించారు. క్రైస్తవ పాస్టర్లను తెలుగుదేశం పార్టీ పాలనలో అన్ని విధాలా ఆదుకోవటం జరుగుతుందని, గతంలో తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తాగునీటి కోసం చర్చిలో బోరు చేయించడం జరిగిందన్నారు.
అటువంటి ఎమ్మెల్యే గారు మనకు ఉండడం ఎంతో సంతోషదాయకం. వారిని సంఘం తెలియజేయాల్సిందిగా మనం చేస్తున్నాం. పిలిస్తే పలికే వ్యక్తి, ఎప్పుడూ మన జోబులో ఉంటుంది సెల్ ఫోన్. క్రైస్తవులు అంటే ఒక అభిమానం, ఒక ప్రేమ. చిన్నతనం నుంచి ఎంతో మంది క్రైస్తవులు. మన చర్చి రెనోవేషన్ కూడా ఆ దినాల్లో ఆర్థిక సహాయం చేసినటువంటి వ్యక్తి. క్రైస్తవులు అంటే వెంటనే తప్పక వారికి కావాల్సినవన్నీ కూడా చేసేటటువంటి వ్యక్తి.
మా ప్రియతమ స్థానిక ఎమ్మెల్యే దేవా షాజహాన్ అణచివేతకు గురి చేయబడిన వారికి పరిచర్యలు చేయనటువంటి మంచి మనసు వీళ్ళకిచ్చి ఆయురారోగ్యములతో వారి వారు.
ఉన్న పెద్దలు పాస్టరేట్ కమిటీ సెక్రటరీ గారు వత్తన్న గారికి, పాస్టర్ గారికి.
కమిటీలో ఉన్న అందరికీ, ముఖ్యంగా నా ముందు ఉన్న నా క్రిస్టియన్ సహోదరులందరికీ పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు. I'm very happy to see you in this early morning. Morning నేను మా స్కూల్ శానిటోరియం చర్చ్ కూడా వెళ్ళాను. అక్కడ అటెండ్ చేసుకుని మళ్ళీ ఇక్కడ రావడం జరిగింది. వాస్తవం చెప్పాలంటే ఎప్పుడు కూడా కానీ నేను ఒకే మాట అంటాను, బెస్ట్ హ్యుమానిటీ సర్వీస్ ఎక్కడ ఉందంటే మన క్రిస్టియానిటీలో ఉంది. ఎక్కడ చూస్తే కూడా better services, better and good for humanity, culture, timely performance, ఆ ఒక్క సర్వీస్ మోటో, ఆ ఇంటెన్షన్ మన Christianity is the face of the better humanity. So దానికి చెప్తూ ఈరోజు మీకు ఒక మాట చెప్తాను నేను. దాదాపు మనము ఒక పన్నెండు సంవత్సరాల ముందు భక్తన్న గారు, అప్పుడు పాస్టర్ గారు ఇద్దరు ఒక బోర్, ఒక మాకు కుళాయి కావాలని చెప్తే ఇక్కడ ఒక బోర్ వేసాము. పన్నెండు సంవత్సరాలు అయింది. madanapalle అర్ధ టౌన్కి సర్వీస్ ఇస్తున్నది మన చర్చ్ బోర్. ఎందుకంటే ఎప్పుడు కూడా కానీ మనం మంచి మనసుతో ఏదైనా మంచి పని చేస్తే అది ఎప్పుడు కూడా it will be for ever. So ఆ బోర్ ఈ రోజు కూడా madanapalle కి సర్వ్ చేస్తున్నది, యాజ్ వెల్ యాజ్ చర్చ్కి నీళ్ళు కూడా ఇస్తున్నది. సో ఆ రోజు ఏమన్నారు, ఒక ఒక ట్యాప్ ఇస్తే చాలన్నారు. లేదు లేదు, ట్యాప్ విత్ ఫ్రీ ఇస్తాము, ఎప్పుడు బోర్ ఆన్ చేస్తాము, కంటిన్యూస్ వాటర్ చర్చ్కి వస్తానే ఉంటుంది. హోప్ హై స్కూల్ కూడా ఇస్తున్నాము. సో అది ఆ ఆలోచన భావాలు మనం మంచిగా ఉంటే మన దేవుని ఒక కృప కూడా, దేవుని నిర్ణయాలు కూడా it will be good for the humanity. ఇదే కాకుండా నేను చెప్పే అవసరం లేదు, ఎంఎల్ఎల్ హాస్పిటల్ కానీ, మన టీబీ శానిటోరియం టీబీ సెంటర్ కానీ, శానిటోరియం ఇంగ్లీష్ మీడియం కానీ, శానిటోరియం తెలుగు మీడియం కానీ, చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ అంతా best services for education and health ఇచ్చిన చరిత్ర మన ఎంఎల్ఎల్ హాస్పిటల్ది, శానిటోరియం టీబీ హాస్పిటల్. మీకు భారతదేశం కాదు వేరే దేశాల్లో కూడా టీబీకి ఎక్కడ కూడా నయమయ్యేది కాదు, ఒక్క madanapalle శానిటోరియం తప్ప. madanapalle కి ఒక పక్క madanapalle అంటే ఇంకొక పక్క జాతీయ గీతం, అదే దాని పక్కన వచ్చి sanatorium hospital services, M L L hospital services వచ్చి madanapalle ప్రియాంబుల్ అని చెప్తున్నాను. ఇటువంటి మంచి మనం అందరం కలిసి మంచి సమాజ నిర్మాణం కోసం మనం అందరం కలిసి నడుస్తున్నాం, ముందుకు నడుద్దాము. ఇదే కాకుండా నేను భక్తులకు మొన్న చెప్పాను, నేను బిషప్ గారు కూడా ఉన్నారు. ఈరోజు మీకు ఇంకొక ఏమంటే ఒక యాభై నుంచి డెబ్బై మంది ఎవరైనా ఇల్లు లేని వాళ్ళు ఉండారు, పెన్షన్ రాని వాళ్ళు ఉండారు, అంత లిస్ట్ ఇస్తే తప్పకుండా నేను ఒక నెలలో అవన్నీ శాంక్షన్ ఇస్తానని చెప్పి క్రిస్మస్ శుభ సందర్భంగా.
నేను నా తరఫున ఒక అందరికీ ఒక కలిసి మనం నడవడానికి ఒక సందర్భం కలిగి కలిగింది. ఒకసారిగా మరొకసారి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
క్రిస్మస్ పండుగ సందర్భంగా madanapalle జేసీఎం చర్చ్ నందు ఉదయం నుండి ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. చర్చి పాస్టర్ సునీల్ కుమార్ బైబిల్లోని పరిశుద్ధ వాక్యాలను చదివి వినిపించారు. అదేవిధంగా యేసుక్రీస్తు జీవితంలోని ముఖ్య ఘట్టాలను, ఆయన ప్రజలకు చేసిన సేవలు, త్యాగాలను వివరించారు. క్రిస్మస్ సందర్భంగా చర్చిని విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఈ అలంకరణను వీక్షించేందుకు పెద్ద సంఖ్యలో ప్రజలు చర్చికి వచ్చారు.
వారిద్దరిని చంపేద్దాం అని ఆయన ప్రణాళిక చేసుకుండగా యెషయా ప్రవక్త ఆహాజు రాజు దగ్గరికి వెళ్ళి చెప్పాడు, ఆయన చేయమని చెప్పాలి. యెహోవా దేవుడు యుద్ధశూరుడని నువ్వు ప్రకటించాలి. నాతో కూడా యుద్ధ ఆయనతో వడంబడిక చేసుకో అని ఎలాగూ చెబుతున్నావు. నా శత్రు రాజులతో చేతులు కలిపాడు. అందుకొరకే ఈయన యుద్ధం వద్దని చెబుతా ఉన్నాడు. ఎవరిని దాడి చేయాలి, ఎవరు ఎవరికి శత్రువులుగా మారిపోతారు, మిత్రులు అవ్వాలి. యెషయా ప్రవక్త చెబుతా ఉన్నాడు. యెహోవా దేవుని పరిశుద్ధ శక్తి చేసే సమాలోచనలు, మీ చుట్టూ మీకు ఆలోచనలను చెబుతున్నటువంటి కానీ మీ పరిచారకులు, మీ అధికారులు మిమ్మల్ని తప్పుతోవ పట్టిస్తూ ఉన్నారు. Come to the Lord, యెహోవా దేవుని దగ్గరకు రండి.
సంపూర్ణమైన కాలం తరువాత ఆయన పుట్టును క్రీస్తు ప్రభు వలన సకల విధములైన ఆశీర్వాదాలు మన సొంతమైపోయాయి. గట్టిగా హల్లెలూయా చెప్దాం, సంతోషంగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. పండుగలో ఉన్నటువంటి శ్రేయాభిలాషను పొందుకొని మరొక నూతనమైన మార్గాలలో మీరంతా కూడా వెళ్ళాలన్నదే ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ప్రభు మనకి నేర్పుతున్న గొప్ప పాఠం అది. Praise the lord. క్రీస్తు పండుగ చేసుకో.
ఒక పురుషునికి ప్రదానం చేయబడిన వారి తర్వాత దేవదూత వచ్చి ఆమెకి కనిపించి ఏం చెప్పినాడు? మరి ఒక సైన్ కనిపించింది, అదేంటి? నక్షత్రం. ఈ రోజు మేము త్రీ ఫోర్ డేస్ క్యారల్స్కి వెళ్ళినప్పుడు ప్రతి ఇంటికి మనం ఏం చేసాము? నక్షత్రం.
లోకి మరి జ్ఞానులు ఏమి తీసుకొని వచ్చినారు? బంగారము కోసమై ఈ లోక రక్షణ నిమిత్తమై ఆయన తన ఏక ఆచరించుకుంటుండగా దేవుడు మరి మొదటి క్రిస్మస్ మొదటి క్రిస్మస్ ప్రసంగికుడు ఎవరంటే మన బైబిల్ గ్రంథంలో దేవుని దూత అయిన గాబ్రియేలు. హల్లెలూయా, హల్లెలూయా. మొదటి క్రిస్మస్ ప్రసంగము ఏంటంటే మరి గాబ్రియేలు దూత మరి కన్య అయిన మరియ దగ్గరికి వెళ్ళి, భయపడకండి, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఆయన ప్రభు అయిన క్రీస్తు అని లూకా సువార్త రెండవ అధ్యాయము పది పదకొండులో మనకు అక్కడ మొత్తం ఆ యొక్క ఆ యొక్క ప్రసంగము మనము చూడగలుగుతాం. హల్లెలూయా. ఆ యొక్క మొదటి క్రిస్మస్ సంఘం ఎవరంటే గొర్రెల కాపరులు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజంతా కూడా దేవుడు మనల్ని సంఘంలోకి తీసుకొని వచ్చి మనల్ని ఆయన కూర్చోబెట్టినాడు. ఆ రోజు మొదటి సంఘం ఎవరంటే గొర్రెల కాపరులు. హల్లెలూయా. వారు గొర్రెల కాపరులు త్వరగా వెళ్ళి మరి యోసేపును మరియమ్మను మరి ఆ యొక్క పశువుల శాలలో ఆ యొక్క పశువుల తొట్టిలో పడుకొని ఉన్న క్రీస్తును చూడ్డానికి వారు పరిగెత్తుకొని ఆ యొక్క సంఘం అక్కడికి వెళ్ళింది. ఇది లూకా సువార్త రెండో అధ్యాయము పదహారు మరి పదహారు మరి తొమ్మిది ఈ యొక్క అధ్యాయంలో దేవుని యొక్క వాక్యం అక్కడ రాయబడి ఉంటుంది. మొదటి క్రిస్మస్ అని మనము ఆ, ఇప్పుడు మనము మాట్లాడుకుంటున్నాం. మరి ఇక్కడ మీరు వెనకాల క్రిస్మస్ బ్యానర్ అంతా కూడా చూసి ఉన్నారు. ఆ రోజు మొదటి క్రిస్మస్ పాంప్లెట్ ఎక్కడ రెడీ అయింది?
ఆకాశ నక్షత్రమే. హల్లెలూయా. అదే banner, the biggest banner in the world, heaven లో ఒక తార. హల్లెలూయా, హల్లెలూయా. ఫస్ట్ క్రిస్మస్ పాంప్లెట్ ఆ యొక్క తారను చూసి జ్ఞానులు ఎక్కడికి వచ్చినారండి? ఎక్కడికి వచ్చినారు జ్ఞానులు? తార ఆ యొక్క జ్ఞానులకు క్రీస్తు ఎక్కడున్నాడో అది ఆయనకు వారిని బెత్లెహేము వైపు నడిపించుకుంటూ వెళ్ళి ఆ యొక్క వారికి ఒక సూచనగా అది అక్కడ నిలబడింది. హల్లెలూయా, హల్లెలూయా. మొదటి క్రిస్మస్ వేదిక అంటే ఈరోజు నేను ఈ డయాస్ మీద నిలబడి మీకు వాక్యం చెప్తున్నాను. బట్ ఆ మొదటి ప- ఆ, క్రిస్మస్ వేదిక బెత్లెహేములోని పశువుల పాకలో మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం, మరి మూక ఆ, మీకా ఐదవ అధ్యాయం రెండవ వచనము, లూకా సువార్త రెండు పదకొండులో ఆ రోజు ఆ యొక్క పశువుల పాకనే క్రిస్మస్ వేదికగా దేవుడు మార్చినాడు. హల్లెలూయా.
madanapalle నియోజకవర్గ ప్రజలకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలను వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిస్సర్ అహ్మద్ తెలిపారు. నేడు madanapalle వైసీపీ కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. క్రిస్మస్ పండుగ సేవా గుణానికి ప్రతీక అని కొనియాడారు. వైసీపీ ప్రభుత్వంలో క్రైస్తవుల సంక్షేమానికి, అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి అనేక సంక్షేమ పథకాలు అమలు చేశారని గుర్తు చేశారు. రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి, నియోజకవర్గ వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు, క్రైస్తవులకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు క్రిస్మస్ పండుగ అట్టహాసంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉంది. దానికి మేము మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, వైఎస్ఆర్సీపీ శ్రేణుల తరఫున, అదేవిధంగా madanapalle ప్రజల తరఫున మందరు క్రిస్టియన్ సోదరులకు, madanapalle కాన్స్టిట్యున్సీ స్టేట్ క్రిస్టియన్ సోదరులకు, భారతదేశ క్రిస్టియన్లందరికీ మా తరఫున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటాం.
క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న జమీర్ వైద్య ఖర్చుల నిమిత్తం టీడీపీ నాయకులు దొరస్వామి నాయుడు ద్వారా ముప్పై ఐదు వేల రూపాయలు అందజేయడం జరుగుతుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బాధితులు ఎమ్మెల్యేను కలిశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బసినికొండకు చెందిన జమీర్ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న విషయం madanapalle ప్రెస్ క్లబ్ ద్వారా తెలుసుకుని ముప్పై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగిందన్నారు. భవిష్యత్తులో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద సహకరిస్తానని చెప్పారు.
ప్రెస్ క్లబ్ ద్వారా మనకు తెలిసింది ఏమంటే ఈయనకు క్యాన్సర్ ఉంది. ఆ క్యాన్సర్లో దయనీయ పరిస్థితిలో ఉన్నారు, ఫైనాన్షియల్గా చాలా కష్టాల్లో ఉన్నారని చెప్పి తెలిసిన తర్వాత మా అన్న దొరన్న మేము ఫోన్లో మాట్లాడుకోవడం జరిగింది. సీనన్న, మా ఎక్స్ మిలిటరీ మ్యాన్ సీనన్న, ఇంకా మా నాయకులు అందరూ మాట్లాడుకొని సరే అని చెప్పి దొరన్న ద్వారా వాళ్ళకు ఒక ముప్పై ఐదు వేల రూపాయలు ఈరోజు వాళ్ళకి సహాయార్థం చేస్తూ, ఇంకా ఏమైనా అవసరమైతే మనం ప్రభుత్వం నుంచి కానీ మా నుంచి కానీ వాళ్ళకు ఏ కావాలన్నా సహాయం చేస్తూ, ఏమైనా డబ్బులు ఖర్చు అయినా కూడా నేను సీఎంఆర్ఎఫ్లో పూర్తి స్థాయిగా డబ్బులు కూడా తెచ్చిస్తాము. ఎట్టి పరిస్థితుల్లో ఒక వ్యాధి అనేది ఒక పెద్ద జబ్బు వచ్చినప్పుడు ఆయన అందుకోలేనంత అది పై పైగున్న వ్యాధి, అది ఒక మానవతా దృక్పథంతో సహాయం చేయడం మన బాధ్యత. తప్పకుండా ఇంకా ఏం అవసరం ఉన్నా కూడా తప్పకుండా చేస్తామని చెప్పి.
క్రిస్టియన్ల అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంతగానో కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని హోసన్నా గోషల్ మందిరం నందు జరిగిన క్రిస్మస్ వేడుకల్లో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ క్రిస్టియన్ అంటే సేవాగుణానికి మారుపేరని కొనియాడారు. టీడీపీ ప్రభుత్వం తరపున ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
భరోసా ఇచ్చేవాళ్ళు కావాలి. ఆ రీతిగా మంచి రండి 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 పరిచారకులంతా రండి. మనుషులు కాదు, భూములు భవనాలు కాదు, ఈ సర్వ సృష్టిని సృష్టించిన దేవుడే ఆధారం. తాను పనిచేసేటట్లు దయచేసి ప్రార్థిస్తాము.
మీరందరూ ఒక మంచి సేవ చేస్తూ, రాజశేఖర్ పాస్టర్ గారు ఎలా అంటే బెస్ట్ హ్యుమానిటేరియన్ ఎక్కడైనా ఉందంటే అది రాజశేఖర్ పాస్టర్ గారి దగ్గర ఉంది. ఎవరికైనా మానవతా విలువలు పెంచుకుంటూ అందరితో మంచిగా నిరంతరం పనిచేస్తూ సమాజ సేవ చేస్తూ ఈరోజు కూడా నాకు వ్యక్తిగతంగా ఈ విషయాల్లో మాట్లాడాడు. ఏదైనా పది మంది కోసం, బరియల్ గ్రౌండ్ కోసం, ఈ ముందర ఉండే రోడ్ కోసం నేను ఎమ్మెల్యే అయితానే మొన్ననే ఈ రోడ్ కూడా చాలా బాగలేదు. నేను తక్షణం దీనికి ఒక ఒక ఆరు లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అంత వర్షంతో ఎప్పుడు వర్షం పడితే మొత్తం రోడ్ అంతా నిండిపోతూ ఉంది. అందుకోసం ఎటైనా కానీ మనం చాలా మంచిగా మంచి సమాజ నిర్మాణం కోసం మనం అందరం పనిచేయాలి. దానికి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి ఇక్కడ చేసిన అందరికీ మెరీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మనమందరం కలిసి మంచి సమాజ నిర్మాణం కోసం, మంచి మానవతా నిర్మాణం కోసం కలిసి పనిచేయాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
దేవుని దయలోనూ ఎదగాలని. ఈరోజు మన మధ్య శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు షాజహాన్ బాషా గారికి దేవుని దయ, మనుషుల దయ ఎంతో ఉంది. ఇంత ఉన్నత స్థితికి ఎదిగిన తర్వాత మిత్రులే కాదు, శత్రువులు కూడా ఉంటారు. అటువంటి వారి ద్వారా ఏ విధమైన కీడు నష్టాలు కలగకుండా తాను ఈ పట్టణం కొరకు, ఈ పట్టణ ప్రజల కొరకు తన తాను చేయనుద్దేశించిన మేలైన కార్యాలన్నీ కూడా సవ్యంగా జరగటానికి, జరుపుకోవటానికి ప్రభు యొక్క తోడు మన మన అయ్యగారికి దేవుడు దయచేయాలన్నా మీ అందరి చేతులు పైకెత్తి తనను, తన టీం వారందరినీ కూడా మంచి మనసుతో పనిచేసేటట్లు మనస్ఫూర్తిగా దీవించుతూ మనం ప్రార్థన చేస్తాము.
కలాం బుక్ ఆఫ్ రికార్డులో చోటు దక్కించుకున్నందుకు ఆరు సంవత్సరాల వయసులో బ్లాక్ బెల్ట్ సాధించిన చిన్నారి హేమాన్ష్ను ఎమ్మెల్యే షాజహాన్ బాషా అభినందించారు. నేడు madanapalle పట్టణంలోని ఎమ్మెల్యే కార్యాలయం నందు ఆయన చేతుల మీదుగా ప్రశంసాపత్రం, మెడల్, మెమోంటోను చిన్నారికి ఎమ్మెల్యే అందజేశారు. ఈ కార్యక్రమంలో Madanapalle karate grand master Suresh, చిన్నారి తాత మురళి, మెడికల్ మురళి మరియు మా తల్లిదండ్రులు అభినయకాంత్, నిరూప పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తల్లిదండ్రుల ప్రోత్సాహం, కరాటే మాస్టర్ శిక్షణతో ఆరు సంవత్సరాల వయసులోని హేమాంష్ కరాటేలో బ్లాక్ బెల్ట్ సాధించడం, వన్ సైడ్ డాన్ ఎక్సర్సైజ్ను ఒక నిమిషంలో వందకు పైగా చేసి రికార్డును కైవసం చేసుకోవటం ప్రశంసనీయమని కొనియాడారు. తమిళనాడు రాష్ట్రం చెన్నై నుంచి ప్రతిష్టాత్మకమైన కలాం బుక్ ఆఫ్ రికార్డ్స్ అధికారిక ధృవీకరణ పత్రాన్ని అందుకున్న చిన్నారికి శుభాకాంక్షలు తెలిపారు.
Hemanshu, where are you studying? Which school? Which school? Here, Vempalli.
Okay, nice, very nice.
ఈ చేయి పైకి తీయండి, ఎడం చేయి పైకి తీయండి. లేదంటే ఇట్లా చేస్తామా, ముందరికి రావాలి. ముందర చూడండి.
ఓ రైట్, రైట్. ఓకే. ఏమన్నా ఓకే. ఈరోజు madanapalle కి కలాం బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి హేమంత్ ఆరు సంవత్సరాల అబ్బాయి కరాటే బ్లాక్ బెల్ట్ తీసుకోవడం చాలా ఆనందదాయకం. ఒక నిమిషానికి దాదాపు నూట ఇరవై సార్లు ఆల్టర్నేట్ వన్ సైడ్ ఆయన కరాటే ఎక్సర్సైజ్ చేయడం చాలా ఆనందదాయకం. పిల్లల్లో ఇది స్ఫూర్తిగా నింపాలా, పిల్లలు బాధ్యతగా ఉండాలా. ఈరోజు ఎక్కడ చూస్తే అక్కడ గంజాయికి అలవాటు పడుతున్నారు. ఇది మంచిది కాదు, మంచి సమాజ నిర్మాణం కాదు. దానికి ఏ ఒక్కరు సపోర్ట్ చేయరు. ఎవరైనా గంజాయికి అలవాటు పడితే పోలీస్ కేసులు, జైళ్ళు తప్ప వేరే జీవితం ఉండదు. ఇప్పుడు నిన్న కూడా ఒక తానా చిత్తూరు బస్ స్టాండ్ ఎక్కడో గొడవ జరిగింది. ఈరోజు వాళ్ళు జైలుకి వెళ్తున్నారు. ఇది మంచిది కాదు. ఎక్కడ కూడా ఎవరు కూడా తప్పు చేయకుండా, గంజాయికి అలవాటు పడకుండా ఈ ఆరు ఆరు సంవత్సరాల హేమంత్ని చూసి అందరూ ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి సవినయంగా కోరుతున్నాను.
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. మత సామరస్యానికి ప్రతీక క్రిస్మస్ పండుగ, ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. madanapalle నియోజకవర్గంలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని క్రైస్తవులకు శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే. ప్రజల పాప పరిహారమునకు ప్రాణత్యాగం చేసిన దేవుడు యెహోవా, జేసీఎం చర్చ్ పాస్టర్ సునీల్ వరకుమార్ వెల్లడి. madanapalle నియోజకవర్గంలో క్రిస్మస్ సందర్భంగా విద్యుత్ దీపాలతో ఆకట్టుకున్న చర్చిలు, మందిరాలు. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.